అందరికీ నమస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని కూరగాయలు ఉన్నాయో. ఇవన్నీ మా గార్డెన్లో పండినవి అయితే కాదు. ఈ రోజైతే బీహెచ్ఎల్లో Wednesday market ఉంది. అక్కడికి వెళ్ళి అయితే ఇవన్నీ తెచ్చాను. ఇవన్నీ కుప్పగా ఉన్నాయి, సపరేట్ చేసి చూపిస్తాను. మొత్తం ఎంత అయిందో కూడా చెప్తాను. అన్ని వెటుకవి సపరేట్ అయితే చేశాను, కనిపిస్తున్నాయి చూడండి. ఇలా నా గార్డెన్లో ఎప్పుడు హార్వెస్ట్ చేస్తానో ఏంటో. ఇందులో అల్లం, నిమ్మకాయలు, ఈ కరివేపాకు పది రూపాయలు, ఈ నిమ్మకాయలు ఇరవై, ఈ అల్లం కూడా ఇరవై, టమాటాలు యాభై, ఆలు నలభై, పచ్చిమిర్చి యాభై, క్యారెట్ ముప్పై, ఇంకా కార్న్ ఇరవై, పాలకూర ఇరవై, ఇందులో తోటకూర, మెంతికూర, కొత్తిమీర, స్వీట్ పొటాటో ఇరవై, గోరుచిక్కుడు ఇరవై. ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకున్నా. అయితే ఇవి కొన్ని కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఈ వారం మార్కెట్లో అయితే మొత్తం ఆరు వందల యాభై అయితే అయ్యింది. మీ ఏరియాలో ఏ రోజు మార్కెట్ పెడతారు, అలాగే ఈ కూరగాయలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.